దానికి తగ్గట్టు పోయాలి. కొద్దిగా బకెట్ క్రాస్ అయినా మాల్ మొత్తం కింద పోతుంది. కరెక్ట్ వచ్చేటప్పుడు నిదానం పోసుకోవాలా. నమస్తే మామ అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియో ఓపెన్ చేసిన చాలా అంటే చాలా thanks మామ. అలాగే ఒక చిన్న లైక్ చేయి, వీడియో అయితే లాస్ట్ వరకు చూసి నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకో తప్పకుండా. ఈరోజు ముచ్చట ఏంటంటే మామ, నేను బండికి వచ్చిన కాడ నుంచి ఒక లాంగ్ వీడియో కూడా ఇది అప్లోడ్ చేయలేదు. వర్క్ ఎలా నడుస్తున్న సంగతి. కొంచెం వర్క్ వచ్చిన కానీ వర్క్ హెవీగా ఉండే కంటిన్యూగా. నిన్న ఒకటి గ్యాప్ ఉండే, ఈరోజు మళ్ళీ వర్క్ ఉంది. సరే ఈరోజు వర్క్ ఎలా ఉంటుందని చూపిస్తామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నా. మీరైతే వీడియో మొత్తం తప్పకుండా లాస్ట్ వరకు చూడండి మా. నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే కంపల్సరీ చేసుకోండి. నిన్న మొన్న అయితే ఏరింగ్ కోట్లు ఉండే, వాల్స్ ఉండే, వర్క్ కంటిన్యూ కాబట్టి చేయలేదు. ఈరోజు ఏరింగ్ కోట్ ఒక గ్యాప్ వచ్చింది. ఇప్పుడు మా కొత్త సైట్లో వాల్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు ఆ వాల్ ఈరోజు ఎలా పోస్తామో ఆ ముందే అది సెకండ్ స్టెప్. నిన్న మొన్న అంటే అది ఫస్ట్ స్టెప్ కాబట్టి బండితో ఈజీ పోసేసిన, సెకండ్ స్టెప్ అందదు. ఎలా పోస్తామో ఈ వీడియోలో పూర్తి చూపిస్తా, చూసేయండి. ఒకసారి అయితే మా రూమ్ అయితే చూడండి ఎలా ఉందో. ఇది వచ్చేసి మిషన్ ఆపరేటర్ కుమారన్న మంచం, అది వచ్చేసి నా మంచం. ఇవి వచ్చి వైబ్రేట్ పిన్నులు, వెల్డింగ్ మిషన్లు, టైర్లు అవన్నీ ఇంకా వర్క్ సంబంధించిన సామాన్ మొత్తం ఇక్కడ పెడతాను అనమాట. నా బట్టలు వచ్చేసి ఇక్కడ పెట్టుకుంటా. ఇంకా ఇక్కడ ఉంటే ఇంకా వంట సామాను అవి పెడతారు అనమాట. ఇంట్లోకి వెళ్ళి ఫుడ్ తిన్నది ఈయనే. సో ఇది వచ్చేసి మా కిచెన్ అనమాట. సో నాడు మా వంటకు అన్నం కూడా వండుతుంది ఇక్కడ. ఏం కూర వేస్తున్నా ఈరోజు?
అదే టమాటా బజ్జి.
బజ్జా పచ్చడా ఏదో కర్రీ. ఇంక నేను వెళ్ళిపోతున్నా ఈరోజు అసలు ఇంకా అక్కనే టిఫిన్ అది. ఈరోజు వెళ్ళిపోతున్నా అక్కనే టిఫిన్ అంటే. ఇందులో కూడా మొత్తం సామాన్ నింపి పడేసారు, అన్ని వేస్టేజ్ సామాను స్టోరేజ్ రూమ్ లెక్క వాడేస్తుర్రు. సో ఇది వచ్చేసి మా సైడ్ బయట వ్యూ అనమాట. చూడండి వర్క్ మొత్తం ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఏరింగ్ కోట్ ఒకటి ఉంది, అది అయిపోతుంది అనమాట. ఏరింగ్ కోట్ చూడండి మొత్తం అయిపోయింది. ఈ పక్క రోడ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అక్కడ ఉందా ఆ బొక్కలో ఇంకొక రోడ్డు అవతల ఆ రోడ్ ఉంది. ఇది ఇక్కడ ఉన్న రోడ్డు అది కొద్దిగా ఉంది, అది అంతే. ఆల్మోస్ట్ మొత్తం అయిపోయింది. మన బండి అయితే ఇక్కడ ఆపేసిన. నిన్న వర్క్ ఉందంటే బండి నిన్న మొత్తం మెయింటైన్ చేసుకొని డీజిల్ కొట్టించుకొని డైరెక్ట్ తీసుకొచ్చి ఆపింటి మామ. నిన్నైతే వర్క్ అయితే క్యాన్సిల్ అయితే అయ్యిండే. ఇంకా అయ్యి ఆపేసి రూమ్లో ఆరామ్సే రెస్ట్ తీసుకుంటూ కూర్చున్నాను అనమాట. బండిని మెయింటెనెన్స్ అయితే ఏం లేదు, మొత్తం నీట్ క్లీన్ చేసి పెట్టుకున్నాను అంతా. నిన్ననే వర్క్ ఉందని చెప్తే పొద్దున్నే క్లీన్ చేసుకుంటే, కానీ వర్క్ అయితే క్యాన్సిల్ అయింది నిన్న. అట్లని చెప్పేసి ఇంకా ఈరోజు ఏం మెయింటెనెన్స్ అవసరం లేదు, సీదా వెళ్ళిపోవడే. ఇప్పటికే చాలా లేట్ అయింది మామ. పొద్దున్న 7 గంటలకు బయలుదేరమని చెప్పారు, కానీ నేను ఈరోజు కాస్త లేట్ లేచిన, లేచి స్నానం చేసి బట్టలు ఉతుకొని రెడీ అయ్యేటోళ్ళకే మస్తు టైం అయిపోయింది. అందుకే తొందర వెళ్ళలేకపోయినా. ఆడికి తొందరగా రమ్మంటారు కానీ ఎటు ఈజీగా 10, 10:30 అయితే స్టార్ట్ చేయడానికి నాకు తెలిసినాక అతని, అందుకని చెప్పేసి కాస్త లేట్ వెళ్తున్నా. బండి ఇంజన్ అవన్నీ చెక్ చేసుకున్నా, గీయించి లైట్గా ఆయిల్ అయితే లీక్ అవుతుంది. బండి స్టార్ట్ అయినప్పుడు ఎంత ట్రై చేసినా అది అట్లే అవుతుంది. ఈసారి మెకానిక్ కొంచెం దాన్ని చూపియాలి, ఎంత ట్రై చేసినా అట్లే అవుతుంది.
మొన్న అయితే అది ఇరిగిపోయింది ఇంకా మామ, దాన్ని ఇంకా ఏం మార్చలేదు, తిప్పలేదు మా ఓనరు. అది తిప్పినాక అది మార్చలే, లేకపోతే రన్నింగ్ ఏడు ఎగిరిపోయి వాడిది భయం అవుతుంది బండి స్పీడ్లో ఉన్నప్పుడు. అది మారి ఎంత తొందరగా అంత తొందర మార్చలే ఎయిర్ క్లీనరు, లేకపోతే మళ్ళీ ఊరికే ఇబ్బంది, తలకాయ నొప్పి. హైడ్రాలిక్ కూడా ఇప్పుడు లో గేజ్కి అయితే ఉంది. ఇది 1200 గంటలకు మొత్తం హైడ్రాలిక్ ఆయిల్ మొత్తం చేంజ్ చేయాలన్నది. ఇప్పుడు 1200 గంటలు అయింది. కొంచెం ఈ వర్క్ మొత్తం కొంచెం క్లియర్ అయితే కాస్త బండికి ఒక 2-3 రోజులు గ్యాప్ దొరికితే తర్వాత క్లీన్ చేద్దామని చెప్పింది మా ఓనర్ అయితే. అప్పుడు క్లీన్ చేయాలి మొత్తం. ఇది అది ట్యాంకులో ఆయిల్ మొత్తం తీసేసి కొత్త ఆయిల్ పోయాలన్నమాట, హైడ్రాలిక్ ఆయిల్. ఇది వర్షాకాలం ఎండాకాలం అర్థమై సావట్లేదు మామ. ఆగస్ట్ నడుస్తుంది అయినా సరే ఇంకా ఎండలు దంచకొడుతున్నాయి ఇక్కడైతే. పొద్దు పొద్దు చెమటలు ఎట్లా వస్తున్నాయి, ఘోరంగా వస్తున్నాయి చెమటలు ఇప్పుడు. సో ఇప్పుడు బండి అయితే స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోదాం. అది నా బండి సౌండ్ అంటే మస్తు ఇస్తాం మామ, మస్తు ఉంటుంది. ఈ వేడి తట్టుకోలేక ఫ్యాన్ తీసుకున్నా, ఇంకా సీదా స్టార్ట్ అయిపోతుంది. లేట్ చాలా లేట్ అయిపోయింది ఇంకా. బండి సో రైల్వే గేట్ అయితే పడ్డదనమాట. ఇప్పుడు ట్రైన్ అయితే వస్తుంది, ఆ ట్రైన్ వెళ్ళినాక వెళ్ళాలి. మొన్న అయితే రోడ్ గిడి వరకు అయితే ఆపేసినాము, ఇది గ్యాప్ అవుతుంది అనమాట. తర్వాత అతను నెక్స్ట్ రోడ్ ట్రైన్ అయితే వెళ్తుంది చూడండి, గూడ్స్ ట్రైన్ అయితే వెళ్తుంది. ఏ రోడ్ అయితే వీడికి ఆపేసినాము, అవతల ఇంకో రోడ్ ఉంది, ఫుల్ రోడ్డు. ఇది గిది రొంత అయితే అయిపోతుంది. ఇంకా ఇప్పుడు ఎందుకు ఆపినాం అంటే అవతల వేరే సైడ్లో వాల్స్ ఉన్నాయి, ఆ వాల్స్ ఎమ్మటెమ్మటి ఆపకూడదు, అది తొందరగా అయిపోకూడదు కాబట్టి ఇది కాస్త లేట్ అయినా పర్లేదు నిదానం చెప్పేసి ఇప్పుడు వాల్స్ తొందరగా కంప్లీట్ చేస్తున్నాము. అయితే రెండు బండ్లు ఉంటే బెనిఫిట్ అవుతున్నాయి, కానీ ఇప్పుడు బండ్లు అయితే దొరకడం లేదు. కొంచెం దొరికిన తర్వాత రెండు బండ్లు పెడతారో పెట్రోల్ సంగతి తెలియదు. ఇప్పుడు ఆ సైడ్ ఈ సైడ్ అయితే నా ఒక్క బండి తిరుగుతుంది అనమాట. రోడ్ ఇలా డ్యామేజ్ డ్యామేజ్ లేకుండా మంచిగా ఉంటే బాగుంటుంది మామ. కొద్ది రోడ్ ఇట్లా ఎగిరేస్తుంది బండి, కొద్ది రోడ్ డ్యామేజ్ ఇట్లా ఎగిరేస్తుంది. సాపుకుంది అనుకో ఆరాంగా సీదా వెళ్ళిపోతా ఉంటుంది మన బండి. ఏ కొద్ది రోడ్డు కొద్ది కొద్ది డ్యామేజ్ అనుకో బండి లేపేస్తుంది అనమాట. మన బండి డ్రైవర్ నాశనం, మనం నాశనం. అట్లాంటప్పుడు నిదానం స్లోగా వెళ్ళాల. బ్రిడ్జ్ మీద అయితే బండి చిన్నగా ఎత్తది మామ, స్పీడ్ పోతే మాత్రము స్లోగానే వాళ్ళే. ఇంత చిన్న ఇంత స్లోగా సార్ ఇట్లా ఎత్తేస్తుంది బండి మామూలు. ఆ కొంచెం ఆపోజిట్లో బండ్లు కూడా స్పీడ్గా వస్తాయి, లారీ అయినా సరే కార్ అయినా సరే మామూలు స్పీడ్ రావు, బండి ఇట్లా ఎత్తేస్తుంది, చిన్నగా పోవాలి. మనం ఈ నుంచే లోపలికి వెళ్ళాలి మన సైడ్కి. పైన కనబడుతున్న జాగ్వార్పల్లి 2 కిలోమీటర్స్ అని ఆ ఊరికి వెళ్ళాలన్నమాట. కానీ ఇక్కడ హైవే పక్కన రోడ్డు దిగి, ఇది హైవే వచ్చేసి ఇక్కడ రోడ్డు దిగాలి. ఇక్కడ చెట్టు ఏం కూలిపోయిందో లేదో మళ్ళీ ఏదో తీసిందో తెలియదు, కానీ ఇక్కడ వర్క్ అయితే నడుస్తుంది. మళ్ళీ ఒక 5 నిమిషాలు ఆగాలి. ఇంకా ఆ చెట్టుని మిక్తా అంటే JCB పైకి లేస్తుంది మామ, అంతవరకు ఉంది అయ్యా. వచ్చేసి ఏ చెట్టు అబ్బా, ఏదో నేరేడు చెట్టు అనుకుంటా, నేరేడు చెట్టు ఏదో కనబడుతుంది కానీ ఆ చెట్టుని పీకుతా అంటే JCB పైకి లేస్తుంది. చూడండి వెళ్ళేస్తాం, ముందర బకెట్ టైర్ రెండు లేస్తాను పైకి ఎట్లుంది.
ఎంత వెయిట్ ఉందేమో చూడు, ఎలా వెళ్తుంది చూడండి. JCB light weight ఉంటాయి, ఊకని చేస్తాయి పైనకి. సైట్కి అయితే వచ్చేసిన మామ, బండి అయితే వెనక అయితే ఆపేసిన చూడండి. ఇప్పుడు మన చేసే వాల్ ఏదో చూపిస్తా చూడండి. రోజులో కంప్లీట్ చేసిన వాల్స్ వచ్చి ఈ పక్క మొత్తం ఆ వాల్, ఈ పక్క ఉన్నది ఇప్పుడు వాళ్ళు రెండు అయితే కంప్లీట్ చేసేసినాము మొన్న. ఇప్పుడు ఈ పక్క సెకండ్ స్టెప్ అయితే కడుతారు. ఈ స్టెప్కు JCB కావాలన్నమాట. ఇప్పుడు పైనుంచి అయితే పోయినకి వీలు లేదు, కింది నుంచి పోయినకి JCB అయితే కావాలి. మన బండి సూట్ అయితే అందదు. ఈ కింది స్టెప్ ఒకటి అందింది, పైన స్టెప్ చాలా హైట్ ఉంది మామ, అందదు అనమాట దీనికి. ఆ JCB వచ్చేది ఎప్పుడు, నేను స్టార్ట్ చేసేది ఎప్పుడు, ఇది మధ్యాహ్నం వరకు వస్తుందో మళ్ళీ కంపల్సరీ నైట్ అవుతుంది తెలుసు. ఈరోజు మళ్ళీ ఈ వాల్స్ మొత్తం అయిపోయి ఈజీగా 7 లోడ్స్ అయితే పడతాయి, 7 are 8 పడతాయి కంపెనీ నాకు తెలిసి. సో ఇప్పుడే టిఫిన్ అయితే చేసేసినాము, ఇలా కాసేపు పడుకుంటున్నా. చెప్పలేదు మామ, ఈ సైట్కి వస్తే కంపల్సరీ స్టార్ట్ కానీ 10, 11 అవుతుంది, లేకపోతే ఇంకెక్కువైనా కూడా ఆశ్చర్యపోతాం అసలు. తెలిసే కాస్త లేట్ వచ్చినా అయినా సరే ఇంకా లేట్ అవుతుంది. వస్తే ఈడ బయట ఈ సైడ్లో రూమ్లు ఎట్లున్నో చూపిస్తాను మీకు ఒకసారి. సైడ్ కూడా వచ్చేసి ఇది ఒక రూము, ఇది ఒక రూము. ఇందులో వచ్చి చిన్న చిన్న మూడు రూమ్లు అయితే ఉన్నాయన్నమాట. ఇది లేబర్స్ వర్కర్స్ అయితే వాడుకుంటారు. ఇది కూడా ఒక వర్కర్స్ అయితే ఇచ్చారు. అది మెయిన్ ఆఫీస్ రూమ్ మేము ఉంటానికి. అది ఈ సైట్ షిఫ్ట్ అయినాక. ఈడ డిసప్పాయింట్ ఏంటంటే సైట్కి పక్కనే రైల్వే ట్రాక్ అయితే ఉందన్నమాట. ఇంకా మోత మోగిస్తే ట్రైన్స్ కానీ వెళ్తే వెళ్ళి చిన్న సౌండ్ రాదు. ఈ నైట్ టైం అయితే మోత మోగిస్తే మన ట్రైన్స్ మాత్రం. ఇక్కడ ఈ రూమ్ షిఫ్ట్ అయినాక నా పరిస్థితి చూడాలి. ఇంకా మేము ఉండేయాల్సిన రూమ్ ఇదన్నమాట. అరే కిట్కా, అయిపోయిందా టిఫిన్? మంచి. ఇది టాటా డ్రైవర్ మామ చూడండి. మా ఫేస్ చూపిరా మా వాళ్ళకు. ఏయ్, ఫేస్ చూపిరా మా వాళ్ళకు. ఇది వచ్చేసి మా రూము. ఇక్కడ ఈ సైడ్ షిఫ్ట్ అయినాక ఇంకా ఈ రూమ్లో ఉంటాం మేము. ఇది మొత్తం తలకతక అయిపోయింది కదా ఇది కూడా. ఇప్పుడైతే నేను గోవర్ధన్ కలిసి రాజంపేట అయితే వచ్చినాము. రాజంపేట ఎందుకు వచ్చినామంటే ఇక్కడ వెనక కనిపిస్తుంది JCB, దాన్ని రెంట్ కాడ ఎందుకు వచ్చినామట. అంటే అది మేము కాంక్రీట్ పోయాలంటే ఇప్పుడు మాకు JCB అయితే అవసరం అనమాట. అది సెంటరింగ్ అనేది అడ్జస్ట్ అందటం లేదు, సెకండ్ స్టెప్ కాబట్టి హైట్ చాలా, అందుకే JCB తోటి పోయాలి. సైడ్ పాయింట్ పోయినకి ఈడ వీలు లేదు కాబట్టి JCB కోసం అని చెప్పేసి రాజంపేట దగ్గరకు వచ్చినాము. మా వాళ్ళు నైటే వేరే JCB మాట్లాడిండ్రు మామ, కానీ అది వేరే వర్క్కి వెళ్ళి కొంచెం టైం పడుతుందని చెప్తున్నారు. అందుకని చెప్పేసి ఇంకా వేరే బండి కోసం రాజంపేటకి వచ్చినాము. ఆ బండి వచ్చే లేట్ అవుతుంది. ఇంకా అంతలో మాకు ఇంకా వీటికి ఈజీగా ఒక 8 లోడ్లు అయితే పడుతుంది ఆ సెంటర్ వాల్‌కు మొత్తం. అట్లని చెప్పేసి లేట్ చాలా అయిపోతుంది నైట్ అయితే అని చెప్పేసి ఇప్పుడు వేరే బండికి అయితే వచ్చినాం అనమాట. మా వాళ్ళు కాల్ చేసి JCB వచ్చింది రండి అంటే మేము ఆగమేఘాల మీద వచ్చినాం. ఇక్కడికి వచ్చినాక ఆ JCB మాకు కాదు వచ్చింది, ఇక్కడ పక్కన వేరే వాళ్ళకైతే వచ్చింది అనమాట. ఇప్పుడు మళ్ళీ JCB లేదు, పాత JCB ఒక గంట, గంట టైం పడుతుంది అంటే ఇంకా అది వచ్చినాకనే వర్క్ చేసుకోవాలి. అంతవరకు ఇంకా ఖాళీనే. ఇంకా అట్లా ఉంటుంది మా వాళ్ళ పని మరి. JCB అయితే వచ్చేసింది మామ. ఇంకా ఈ JCBతో అయితే మనం ఆ వాల్కి అయితే కాంక్రీట్ అయితే పోస్తాము. మన బండి కూడా నేను వాటర్ పెట్టి సిమెంట్ కాడ అయితే పెట్టేసాను అనమాట. ఇంకా సిమెంట్ వేసుకొని టకటక లోడ్ చేసుకొని తొందర అయిపోగొడితే మనం తొందర రూమ్ పోవచ్చు, లేకపోతే ఈయన నైట్ అవుతుంది ఇంకా మన వ్యవహారం. ఇప్పుడు అన్న అయితే బండి సెట్ చేసుకుంటుండు, బండి పోతుందా పోదా కరెక్ట్ అని. ఆ కింద అయితే ఆంతుంది JCB చూడండి, కింద భూమి అయితే ఆంతుంది, టైర్ తిరుగుతుంది ఒక సైడ్. చూసుకుంటుండు కరెక్ట్, మళ్ళటానికి వస్తుందా లేకపోతే లేదా అని.
ఇది వర్షాకాలం ఎండాకాలం నాకే అర్థమయ్యే అవ్వట్లేదు మామ. ఆగస్టు నెల నడుస్తుంది, అయినా సరే ఎండలు మాత్రం ఒక రేంజ్లో కొడుతుంది. చూడండి ముఖం మీద చెమటలు ఎలా వస్తున్నాయో, మామూలు ఎండలు అయితే. ఒక పైనుంచి ఎండ కొడుతుంది, పక్కన ఇంజన్ ఇటు. నా పరిస్థితి అయితే కుక్కర్లేసి ఉడికినట్టుంది ఎవరు. నేను మళ్ళీ ఏం చేస్తా తప్పదు కదా, ఎండ అయితే ఇంకా తట్టుకోలేకపోతున్నా నాకైతే, మరి ఘోరం కొడుతుంది ఎండ అయితే. బండి లోడ్ అయితే అయిపోయింది మామ. ఇప్పుడు అది JCB పైన అయితే వర్క్ చేస్తుంది. ఎందుకంటే ఈ పైన పక్క వాల్స్కి ఆడ కొంచెం కొంచెం గుంతలాగా తీసి అని చూసి పెట్టి వేయచ్చు. ఆ కింది పక్క దానికి కొంచెం గ్యాప్ ఎక్కువ ఉంది కాబట్టి ఆడ JCB తోటి వేయాలన్నమాట. అందుకని ఇప్పుడు అది తీసుకుని అయిపోయింది, కిందికి అయితే వస్తుంది. ఇప్పుడు దాన్ని పెట్టి పోయాలి ఇప్పుడు ఇంకా కాంక్రీట్ అయితే. సో మామ చూడండి JCB అయితే ఎట్లా పోస్తుందో కాంక్రీట్, అట్లా కరెక్ట్ దానికి తగ్గట్టు పోయాలి. కొద్దిగా బకెట్ క్రాస్ అయినా మాల్ మొత్తం కింద పోతుంది. కరెక్ట్ వస్తున్నప్పుడు నిదానం పోసుకోవాలా. ఇగో చూడండి కింద పడుతుంది, అంటే కొద్దిగా క్రాస్ అయినా కింద పడుతూ ఉంటుంది. కాబట్టి చూసి జాగ్రత్త పోయాలి. ఇప్పుడు JCB అట్లా పోస్తుంది. గీ నుంచి గీడి వరకు JCB పోస్తాము. తర్వాత పైన అంటే పడతాయి బొక్కలు, ఆ బొక్కకి సూట్ పెట్టి మాలైతే పోస్తాం అనమాట. దీంతో గీ నుంచి గిడి 10 మీటర్లు అంతే, అంతే పోస్తే అయిపోతుంది. JCB చూసుకొని జాగ్రత్త పోయాలి. ముందర ఇవి రాడ్లు కానీ కింద బాగా తగిలితే చాలా ఇబ్బంది అయిపోతామా, చూసుకొని జాగ్రత్తగా అయితే పోయాలన్నమాట.
చూడండి ఎలా వస్తుందో. మన బండి తిప్పుతా ఉంది, అది పోస్తా ఉంది. ఇంకా మాల్ లైట్ కింద పడతా ఉంది. అది అట్లా లైట్ పడతాయి కానీ కొంచెం మంచిగా పోస్తాయి కాదు. ఇగో కింద పడుతుంది. అట్లా కింద పడితే ఒక మళ్ళీ డిపార్ట్మెంట్ చూడనుకో ఇంకా తిట్టారు డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే. ఆడ వస్తుంది చూడండి మా, వానికైతే నాకు తెలిసి ఒక 14, 15 మించితే ఒక 16 ఏళ్ళు కానీ ఉండొచ్చు. అప్పుడే ఇంత చిన్న వయసులో వాడు పని చేయడానికి వచ్చిందంటే చూడండి మామ, ఇంకా చాలా గ్రేట్. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ కోసం వాడు ఈ వయసులో పని చేయకుండా చదువుకోకుండా ఏం చేయకుండా వచ్చిందంటే ఇంకా అంతే మామ. ఇంకా అక్కడ ఇంకా కొంచెం సిచ్యువేషన్ కొంచెం బాగాలేకూడదు కాబట్టి ఇంకా వస్తారు, చిన్న చిన్న వయసులో పని చేయడానికి వస్తారు అంతే. ఇంకా మేమే తిని ఇప్పుడే స్టార్ట్ చేసిన అన్నమాట. ఇది ఫస్ట్ లోడ్ తిన్నాక, తినకముందు 2 రోజులు అయితే వేసిన. ఇప్పుడైతే ఇంకా లాస్ట్ ఫుల్ నింపుకుంటూ వస్తారు. ఇటు వరకు ఫుల్ నింపేసి తర్వాత పైనుంచి అయితే వేస్తాం అన్నమాట. కింద అయితే ఆడ వరకు అయితే JCB వేసేసినాము, పైనుంచి అయితే వేస్తున్నాము. ఆడ సూట్ అయితే పెడుతున్నాం చూడండి. ఆ సూట్ పెట్టి మన బండితో పైనుంచి వేస్తే ఈ వాల్కి అయితే మొత్తం మోసాను అనమాట. ఏ నుంచి ఇది మొత్తం మోసేయాలి వాళ్ళకైతే ఇటు వరకు మొత్తం. ఇగో ఈ టైప్ బొక్కలు అయితే కొట్టినాం కదా గుంతలు, ఈ గుంతకి సూట్ పెట్టి పోసేయాలి అనమాట. ఇక్కడికి టైం చాలా లేట్ అయిపోయింది మామ, చీకటి అవుతుందేమో ఈజీగా ఇంకొక 5 లోడ్లు పడుతుంది. వీడికి చాలా లేట్ అయింది. ఇంకా నైట్ అయితే నాకు తెలిసి కంపల్సరీ నైట్ అయితే బరాబర్ ఈరోజు అయితే. వీడికి 8 లోడ్లు పడాల్సింది, మూడే మూడు లోడ్లు పడ్డాయి అంతే. మాలైతే మిక్సింగ్ అవుతుంది. సో సూట్లు అయితే పెట్టేస్తారు ఇంకా టక టక మాల్ తొందర తొందర అలా అయితే తొందర తొందర మన రూమ్కి వెళ్ళిపోవచ్చు. చీకటి కాకముందు కానీ కన్ఫర్మ్ చీకటి అవుతుంది నాకు తెలుసు. ఇప్పుడు ఆ సూట్ల నుంచి ఈ సూట్లో కాంక్రీట్ వేసి కిందికి అయితే సెంటర్కి అయితే వదలాలన్నమాట. కాస్త ఇంకా చూసి జాగ్రత్తగా వదలాలి ఇంకా చిన్న చిన్నగా, లేకపోతే మా సూట్ తిరిగింది అనుకో మొత్తం కిందికి పోతుంది కాంక్రీట్ మొత్తం. మాలైతే సూటి పెట్టి పోస్తుంది కానీ సగం సగం కిందనే పోతుంది, పైనుంచి ఒక ప్రెషర్ కింద పడుతున్నా కదా చూడండి, అట్లా కింద పోతుంది. కింద సగం పైన సగం అట్లా ఉంది వ్యవహారం. సగం కింద సగం పైన వస్తుంది మాలు. కానీ తప్పదు, వేరే దారి లేదు మనకు. ఇంక ఇట్లా చిన్నగా వేస్తూ ఉండాలి. ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా. సడన్గా క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోయింది మామ. మాది ఇంకా రెండున్నర లోడ్లు అయితే పడుతుంది. ఇంకా అయిపోయి కూడా అయిపోలేదు మా వర్క్ అయితే. వర్షం చిన్న లైట్గా వర్షం అయితే పడుతుంది చూడండి, చిన్న చిన్న లైట్గా వర్షం అయితే పడుతుంది అనమాట. ప్లస్ క్లైమేట్ చూడండి ఎంత ఎట్లా మారిపోయింది చూడండి. అక్కడ మొత్తం నల్ల మబ్బులు అయితే పట్టేసింది. ఇంకా మా వర్క్ అయితే ఇంకా కంప్లీట్ కాలేదు. మళ్ళీ ఎంత టైం పడుతుందో తెలియదు. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది మాది ఈరోజు. చూడాలి ఇంకా మళ్ళీ వర్షము ఆగుతుందా వస్తుందా తెలియదు. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది మామ. అక్కడ ఉరుములు కూడా మెరుస్తున్నాయి. ఉరుములు మెరుపుతో కూడా వర్షం వస్తుందేమో అనుకుంటా నాకు తెలిసి. నాకైతే వర్షం చూస్తే భయం అవుతుంది. వర్క్ ఏం అయిపోలేదు. మళ్ళీ ఏం సంగతి ఎట్ట సంగతి ఏం అర్థమయ్యే సావట్లేదే. తొందర తొందర మొత్తం లోడ్ చేసింది అయిపోండు, మొత్తం సెంటర్ మొత్తం నింపిండి అయిపోండు. ఈ లేవు అన్లోడింగ్ లేట్ చేసిరి, ఏం చేయలేము.
అమ్మ అనుకున్నట్లే వర్షం ఫుల్గా స్టార్ట్ అయిపోయింది. నేనైతే ఫుల్గా అన్ని డోర్లు అయితే వేసేసుకున్నా. మొత్తం వర్షం లోపలికి వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి వాళ్ళు డోర్ అయితే వేసేసుకున్నా. చూడండి వర్షం ఎలా పడుతుందో. అయినా సరే వాళ్ళు వర్కర్స్ అందరూ అట్లే చేస్తారు, తప్పదు. ఇంకా లోడ్ ఉంది కాబట్టి బండ్లు అట్లా ఉంచకూడదు కాబట్టి అన్లోడ్ చేస్తారు. వర్షం చూడండి ఎలా పడుతుందో, మామూలు పడట్లే వర్షం అయితే. రాత్రి 7:30 అయితే అవుతుంది మామ. ఇప్పుడైతే అయిపోయింది ఫైనల్గా. వాళ్ళైతే చాలా అంటే చాలా లేట్ అయింది. ఇప్పుడు 4, 5కి అయిపోవాల్సింది. ఆ పని పని వల్ల ఇంత టైం అయితే అయింది. ఏదైతే ఫైనల్గా అయితే వాళ్ళైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బండి అయితే కడుక్కొని ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోవాలి. రేపు పొద్దున మళ్ళీ ఆ సైట్లో ఇది ఇంకోటి ఉందన్నమాట. రేపు ఆడ రెండు బండ్లు ఉన్నాయి. ఇంకా పొద్దున తొందరగా వెళ్ళిపోయి కొంచెం మంచిగా ఫ్రెష్ అప్ అయి పడుకొని రేపు పొద్దున్న లేస్తే మళ్ళీ ఆ పని చూసుకోవచ్చు. సో మమ్మ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూస్తే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి మమ్మ. అలాగే మన ఛానల్ కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుకైతే ఇంతే. వీడియో నచ్చింది అనుకుంటా మీకైతే. మళ్ళీ కలుద్దాం, ఉంటా ఇంకా. బాయ్.